దేవుని నామానికి వందనాలు, అయ్యగారి అమ్మగారికి వందనాలండి. ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు. మా సాక్ష్యం ఏంటంటే, పాపకి ఎస్ఎల్ఈ అనే ఒక డిసీజ్ వచ్చిందండి. అది వెయ్యి మందిలో ఒకరిద్దరికే వస్తుంది అన్నారు. అది ఎందుకు వస్తుందో కారణం కూడా తెలియదని చెప్పారు. ఆ జీవితంలో అది ఎప్పటికీ ఇంకా నయం కాదని చెప్పారండి. అది కంటిన్యూగా మెడిసిన్ వాడుతుండాలన్నారు. మెడిసిన్ ఎప్పుడు ఆపేస్తే అప్పుడు బాడీలో ఆర్గాన్స్ అన్నీ పాడైపోతాయని చెప్పారు. కానీ మాకు అది తెలిసే వరకే పాపకి కిడ్నీకి బ్రెయిన్కి కూడా ఎఫెక్ట్ అయ్యింది. నేను అప్పుడు అన్యులుగా ఉన్నాము, మాకు తెలీదు. హైదరాబాద్ చాలా చోట్ల తిరిగాము. సైన్స్లో పాపకు కొంచెం కూడా అది నయం అవ్వలేదు. మేము మనశ్శాంతికి లేము. ఒక సంవత్సరం పాటు ఏడెనిమిది నెలలు దాదాపు హాస్పిటల్లోనే తిరిగాము మేము. ఎనిమిది లక్షల పైన డబ్బులు కూడా ఖర్చు అయినాయి మాకు. కానీ కొంచెం కూడా పాప బెటర్ అవ్వలేదు. తర్వాత నాకు Vijayavada హాస్పిటల్లో చెప్పారు వేరే వాళ్ళు, అక్కడ మాతో అడ్మిట్ అయ్యి ఉన్నోళ్ళు, ఈ పాపను జీసస్ దగ్గర తీసుకెళ్ళండి, పాపకు నయం అవుతుంది అని చెప్పారు. నేను తర్వాత డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చిన తర్వాత తీసుకెళ్ళాను చర్చికి. చర్చికి వెళ్ళినప్పుడు ఫస్ట్ బాగానే ఉంది పాప. వెళ్ళాక తర్వాత పర్మనెంట్గా బెడ్కి బెడ్ మీదే ఉండిపోతుంది. ఫ్రైడే వచ్చినప్పటికి చర్చికి తీసుకెళ్తున్నాను. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వాంతులు. అట్లా మూడు నెలలు బెడ్ మీదే ఉండింది పాప. కరో కరోనా కన్నా ముందు అంటే ఫిబ్రవరి నెలలో పాపకి క్యూర్ అయింది, వాంతులు ఆగిపోయినాయి. ఇప్పటికి మెడిసిన్ ఆపేసి మేము ఏప్రిల్ వస్తే రెండు సంవత్సరాలు పూర్తి అవుతుంది. డాక్టర్లు చెప్పింది ఏంటంటే, ఈ పాపకి ఒక్క రోజు కూడా మెడిసిన్ ఆపకూడదు, ఆపితే బాడీలో ఆర్గాన్స్ పాడైపోతాయని చెప్పారు. ఇప్పటికి రెండు సంవత్సరాలు అవస్తుంది, పాపకి ఒక మెడిసిన్ కూడా వేయట్లేదు. నయం చేశాడు దేవుడు. ఈ దేవుడికే ఘనత మహిమ కలుగునుగాక. ఇక్కడికి వచ్చిన తర్వాత అమర్నాథ్ అన్నయ్య వాళ్ళ ఇంట్లో ప్రేయర్కి వెళ్ళినప్పుడు పాపకి మళ్ళీ వాంతులు ఆ రోజు స్టార్ట్ అయ్యాయి. అయ్యగారు ఎంతో ప్రేయర్ చేశారు, సొంత కూతురులాగా చాలా అమ్మగారు అయ్యగారు ప్రయాసపడ్డారు. పాపకు నయం చేశారు, తగ్గిపోయింది. ఆ రోజు అక్కడే తగ్గిపోయింది వాంతులు. ఇంకా ఈ మందిరంలోకి వచ్చాక మాకు మా బాగా పరిష్కారాల విషయంలో, పొలాల పంపకాల విషయంలో మా అత్తింటి వాళ్ళు పెద్ద మనుషులతో చెప్పినా కూడా వినిపించుకోలేని స్థితిలో ఉన్నారు. పంపకాలంటే వాళ్ళు పట్టించుకోవట్లేదు, వద్దన్నారు. కానీ అయ్యగారితో ప్రేయర్ చేయించుకుని మా హస్బెండ్ ఆగస్టు నెలలో ఊరు వెళ్ళారు. ఊరు వెళ్తే అయ్యగారు ఇలా ప్రేయర్ చేయండి అండి, పంపకాల విషయంలో వాళ్ళు ఒప్పుకోవట్లేదు అని అన్నాను. ఏం కాదమ్మా, వాళ్ళు అడ్డు పెట్టాలని చూస్తారు కానీ ఏం కాదు, దేవుడు సహాయం చేస్తాడు, క్లియర్ అయిపోతాయని చెప్పారు. అలాగే మా పంపకాలు అయిపోయినాయి, రిజిస్టర్ కూడా అయిపోయినాయి పొలాలు మా పేరు మీద. ఈ సాక్ష్యం దేవుడు దీవించును గాక.